అమీర్పేట్, కూకట్పల్లి, ఎర్రగడ్డ ఆ ఏరియా నుంచి ఆపరేటర్లు అందరూ పాదయాత్రగా మన ధర్నా కార్యక్రమానికి వచ్చారు. వారికి welcome చెప్తూ స్వాగతం, సుస్వాగతం. ఇదే ఇదే స్ట్రెంత్, ఇదే ఉత్సాహం, ఇదే ఎంకరేజ్మెంట్ తోటి మనందరం ముందుకెళ్ళాలి. గవర్నమెంట్ తల వంచి మన ముందుకు రావాలి. We want, we want.
గలీజ్గా కనిపిస్తుంది. కాబట్టి బ్యూటిఫికేషన్ చేయడానికి ప్రభుత్వానికి మేము ఆపరేటర్లను కూడా సహకరిస్తాము, సహకారం అందిస్తాం. మా ప్యాకో మెంబర్స్ ఉన్నారు, మా ఆపరేటర్లని చర్చలకు పిలిచి వాళ్ళకు విధి విధానాలను ఖరారు చేయండి. ముప్పై ఏళ్ళు నిర్మించుకున్న సామ్రాజ్యాన్ని ఒక్క రోజులో మారుస్తామంటే కాదండి. మార్పు తీసుకురండి. మార్పులు తేవడానికి మేము కూడా ప్రభుత్వానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. చర్చలు జరిపి మీరు బడా కార్పొరేటర్లకు మద్దతు తెలపకుండా ఇక్కడ వర్షం పడుతున్నా కూడా లెక్క చేయకుండా ఎంతమంది ఆపరేటర్స్ అందరు పేదోళ్ళేనండి. కరెంటు స్తంభాలు నిచ్చెన వేసుకొని వైరేసి కేబుల్ కనెక్షన్ ఇచ్చేవాడు పేదవాడు, ధనికుడు కాదు. ఇంటర్నెట్ ఆపరేటర్ మొన్న కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు బయటికి వెళ్ళని సిచ్యువేషన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళకు నెట్ ఎవరు అందించారంటే కేబుల్ వాళ్ళు, ఇంటర్నెట్ వాళ్ళు వారియర్స్గా పనిచేసి ఇంటింటికి
ప్రభాకర్ రెడ్డి గారిని, కిషోర్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగతం.
వేదిక మీద ఆల్రెడీ మాట్లాడ ప్లీజ్ దిగవలసిందిగా కోరుతున్నాము. వెనుక ఉన్న వాళ్ళని బయట కూడా కింద ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
కాబట్టి తక్షణమే ఈ ఆపరేటర్లను ఇబ్బంది పెట్టకండి. స్థానికులము, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళని చర్చలకు పిలిచి సానుకూలంగా బ్యూటిఫికేషన్ కి మేము కూడా సహకరిస్తామని మరి మరి కోరుతున్నాం. బంద్ కరో, బంద్ కరో. We want. నా చేతులు పైకి ఎత్తాలి, చేతులు పైకి. We want, we want, we want. ధన్యవాదాలు.
అమీర్పేట్, యూసుఫ్ కూడా అక్కడి నుంచి వచ్చిన ఆపరేటర్లు కూడా మా స్వాగతం, సుస్వాగతం. స్టేజ్ చాలా చిన్నగా ఉన్నందుకు దయచేసి అయిపోయిన మిత్రులు కిందికి వెళ్ళాలి. భవానీ శంకర్ గారు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారిది ఉపన్యాసం కంటిన్యూ చేస్తారు. రెండు నిమిషాలు వర్షం కూడా తగ్గిపోయింది కాబట్టి దయచేసి పక్కకు ఉండాలని కోరుకుంటున్నాం. అన్న
భవానీ, మీ మిత్రులందరికీ అంతరాయం కలిగింది కొంచెం నేను మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు. తమ్ముళ్ళు తమ్ముళ్ళ సోదరులందరికీ కొంచెం సమన్వయం. ఈ సమస్య ఇది పెద్ద సమస్య కాదు మనకిది.
भाई प्लीज रिक्वेस्ट कर रहा हूँ सबसे, अंदर लेफ्ट पे आइए, पीछे आइए, पीछे बहुत जगह है, प्लीज पीछे बहुत जगह है, प्लीज भाई रिक्वेस्ट कर रहा हूँ आप लोगों से, प्लीज पीसफुली हमारे प्रोटेस्ट करना है, प्लीज पीछे आइए, पीछे आइए प्लीज, है ना, बैक साइड बहुत जगह है ना भाई, बीच में आवाज मत करो भाई प्लीज। देखो सब जने बड़े बड़े लोग बोलने आए हैं, बड़े बड़े लोग बोलने आए हैं, बोलने का मौका दो, आप लोग पीछे आवाज मत करो, पूरे साइड में जाओ, साइड में जाओ, पीछे जाओ, जगह है पीछे भाई, पीछे जाओ पूरे, रोड जाम मत करो, पीछे जाओ, लेफ्ट साइड पे पीछे जाओ।
ధన్యవాదాలు. ఒక రెండు నిమిషాలు సమయం ఉంటే అన్న మాట్లాడతారు.
ఓన్లీ టూ మినిట్స్ అండి.
ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మనది పీస్ఫుల్ గా ఉంది, పీస్ఫుల్ గానే ఉంచుదాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా ఘోరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. సార్ మాట్లాడు.
కొంచెం బ్రదర్ స్పీకర్ స్పీకర్స్ ఎవరున్నారో కొంచెం ఇది ఆన్ చేయండి ముందు. స్పీకర్స్ దానిపైన ఏమన్నా క్లాత్ వేసి ఆన్ అయ్యేటట్టు చూడాలండి, లేకపోతే వెనుకకు వెనుకకు వినిపించదు. అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారు మాట్లాడతారు రెండు నిమిషాలు.
Head south on Dharna Chowk Marg.
Hello hello, ప్రియమైన నా ఆత్మీయ సోదరులు, కేబుల్ ఆపరేటర్లు, గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక కుటుంబ సభ్యులేక ఎంతో అనుబంధంగా ఆత్మీయతతో ఈ వ్యవస్థను ఈ వ్యవస్థను ప్రతిష్టాత్మకంగా ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇవాళ ట్వంటీ ఫోర్ వరకు మనం ఎంతో ఐకమత్యంతో ఒక చారిత్రాత్మకంగా అందరితోని అన్యోన్యమైనటువంటి పద్ధతులతో మనం ముందుకు పోయిన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే. తమ్ముళ్ళు, నేను ఇవాళ చెప్తున్నా, ఇటువంటి కటింగ్లను నేను ముప్పై సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాయకునిగా మీ అందరి మీ అందరి అన్యోన్యతతో ఒక ధర్మం మీద ఒక ధర్మమైనటువంటి పద్ధతులతో నేను ముందుకు పోయిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఈ కటింగ్లను చూసినామో ఆనాడు ఆరు మంది ముఖ్యమంత్రులతో నేను అన్యోన్యంగా ఉన్నటువంటి వ్యక్తిని. కేబుల్ వ్యవస్థకు నేను ఎన్ని ఒడదొడకలు వచ్చినా కేబుల్ వ్యవస్థను నా ఆత్మీయ తమ్ములను నేను వదిలిపోలే. ఇది నా నా యొక్క ముఖ్య ఉద్దేశం. నేను వ్యవస్థకు చాలా పునాదిగా పునాది నుంచి డే వన్ నైన్టీ వన్ నుంచి నైన్టీ వన్ నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అధ్యక్షుడిగా ఎంతో సేవలు చేసుకుంటూ నేను ఎటువంటి వాటికి ఒడదొడక లేకుండా హైదరాబాద్లో మాఫియా ఎంటర్గా వస్తా అనేటటువంటి కోణం కోణంలో కూడా మనం ముందుకు పోకుంటూ వచ్చినాం. ఇవాళ నేను ఎంత ఎందుకు చెప్తున్నా అంటే, ముఖ్యమంత్రులు గౌరవనీయులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి పిల్లేటప్పటి నుంచి ట్వంటీ ఫోర్ రూపీస్ మీ అందరు గుర్తున్నదో లేదో సాధించే ట్వంటీ ఫోర్ రూపీస్.